ఏ దరుగురా దరుగురే లేకిడి పడుకోవాలి. ఏ దరుగురా కదా కూడా. ఏ రే ఏం వంటలు పెడతారు రా. మనం సంసారం అయితే తనకుంటూ ఊరుకుంటాం. మీరైతే తాగుర్రి, నేను అవతల పోయేస్తా.
నేను చూడంగానే ముసలోడు కటకి నుంచి ఉరుకుతాడు.
నిన్నట ముసలిదట కుక్కను కొట్టినట్టు కొడుతుందట.
అరే ఏమంటానవరా నువ్వు? చిన్నాయన చిన్నాయన అనుకుంటా నా వాడు గౌండ నాగరాజేనారా? మీరు కళ్ళు చెప్పిల్లా?
నేను చూడంగానే ముసలోడు కటకి నుంచి ఉరుకుతాడు. దీనికే.
నేను వాడికి పైసలు ఇవ్వాలని చెప్పి
వాడికి పెట్టే పైసలు ఇలా అందుకే తప్పించుకపోయినా అని చెప్తాను అతను.
ముసలి నన్ను కుక్కను కొట్టినట్టు కొడుతాడనా?
కుక్కను కొట్టినట్టు కొడుతుందట.
వీని పిల్లలు నన్ను ముద్దించుకొని మంచిగా.
భద్రనా, ఆ గౌన్లైనా పట్టుకొచ్చిన కళ్ళు బాగా ఎండకు వడిపులుపు వచ్చినట్టున్నది. అది దాగినాం, కడుపులో అంతా గడగడ గడగడ అవుతుంది. ఈ ఎండకు మళ్ళీ ఉబ్బర పోసి ఒళ్ళంతా ఎట్నో ఉన్నది. కాస్త చెర్లకు దిగి కొంచెం చల్లబడదాం పారా.
నాకు కూడా అట్లే అనిపిస్తుంది.
పా.
పోతే పోతురు కానీ తాగిన పాయిందాలు ముక్కినట్టు మరి లోపలి పోయారు. పొట్లు తీసిన బొక్కలు ఉన్నాయి మరి.
ఏ నిమ్మలంగానే దిగుతామే. ఏ ఒకరినొకరు ఇడిచిపెట్టిపోతున్నాం, ఇబ్బంది కానీ ఇడిచిపెట్టకుంటే చేయి పట్టుకొని నిదానంగా నిమ్మలంగా దిగుతాం, సరేనా?
అరే అలకదక్క కూడా ఏమంటానవురా నువ్వు?
అగో నేనేమన్నా?
నువ్వు ఏమని మాట్లాడుతున్నావురా?
అగో
ఊసిపోయినావు, నీ బతికెంతరా?
ఏయ్
నువ్వెంత, నీ బతికెంతరా?
మంచిగా మాట్లాడు.
ఏందిరా మాట్లాడేది?
ఏమన్నా నేను? అగో నేనేమన్నా?
ఏంది ఏమన్నావా? నువ్వు లే, నువ్వు లే, నువ్వు లేరా, నువ్వు లే.
అగో అరే ఏమన్నా?
ఏ ఆగురా, ఏందిరా?
అగో గల
ఏంది
ఏ తాత ఆగా ఆగా
గల పెట్టు కేదార్ సేటు చూడుగా
గల్లనా గల్లనా? ఆ నేను ఎంతమందికి అప్పులు ఎగ్గొట్టాను అంటే నువ్వు చూస్తాను.
తాత ఆగు. ఏమైనా ఉంటే మాట్లాడుకుందాం కదా.
ఏంది
ఎంతమందికి నేను అప్పులు ఎగ్గొట్టుకుంటూ వచ్చిన నేను? కర్య సాలే.
ఏ తాత తాత
అరే ఏందిరా?
గలేడు
ఆగుతా తాత. ఏ తాత ఆగుతా.
ఏం చెప్పు, ఏం చెప్పు,
కేదార్ సేటు లే కూర్చొని అంటే మాట్లాడతాం కానీ ఆ
ఏమైనా ఉంటే కూర్చొని మాట్లాడుకుందాం.
చెప్పు.
కాదురా, నేను ఎంతమందికి అప్పులు ఎగ్గొట్టుకుంటా అంటే నువ్వు చూస్తానవురా?
అన్నగారి కొడుకేవాడు.
అరే ఇప్పుడు గౌండ నాగరాజుకు ఇట్లా కిందికి వంచి నాగరాజు నాగరాజు నిన్ను చూడంగానే మా చిన్న ఆయన కట్ట కింద కురికిండి ఎందుకే నువ్వు అన్నావా అనలేదా?
అరే అన్నగారి కొడుకేవాడు. అనిపి నాగరాజు రమ్మను, నాగరాజు రమ్మను అనిపి నాతో.
నారాజా నాగరాజు వచ్చి ఇప్పుడు నీకు గవాయి చెప్పాలా?
అరే అనిపి నువ్వు ఉత్తగా మరి ఏమనుకుంటున్నావు కానీ సేటు మనం నువ్వు కూడా ఉన్నావు కదా, ఏంది చేసుడేంది గలబడతావా?
ఏం చేస్తావురా? ఏం చేస్తావురా నువ్వు? ఏం చేస్తావురా నువ్వు? గళ్ళ తొక్కుతా ఇప్పుడు, తొక్కి పాలుగా తీస్తా.
సేటుగా చూసావా చూసావా?
ఏంటిరా
ఏమడు వాడు గాడి కొడుకు అన్నది. ఈ అమ్మ వారి సంగతి తోలు తీస్తా మరి.
వాని మాట వింటావా? దీన్ని అన్నానే వీడు చిన్న ఆయన చిన్న అనుకుంటా నా వీడు సర్వం తింటాను.
చేసుడు అరే
అదిగా కేఆర్ చెట్టు నువ్వు ఆగు.
ఏడు
వీడిని ఏంద్రా
అరే మరి వాడు ఎవరు అన్నది?
ఏ తాత ఆగు,
అరే
ఏంద్రా కాదురా వెంకటేష్గా, ఇప్పుడు కాదురా నలుగురం మనం
ఏ ఆగు, సమ్మన్న ఆగే.
ఎక్కడి
కూర్చున్నామే సేటు, మనం నలుగురం కూర్చొని దావత్ చేసుకుంటాను అన్నప్పుడు మనం మంచిగా కలిసిమెలిసి తినాలి పోవాలి. ఎవరిని కట్టాలి ఉండని, ఎవరిని నట్టాలి ఉండి, ఎవడు వేసుకుంటానా కానీ మనం మంచి మనుషులు కలుసుకున్నాం, మంచోళ్ళమని కూర్చొని నలుగురం కలిసి కూర్చొని తాగుదామని.
అంతే కదా.
సరే మీరు కళ్ళు చెప్పిండ్రు
మరి ఏమైంది? ఏమైంది? అరే
మొక్కపోవడం నేను చెప్పేదాకా ఇంటవైనా వాని వాని మదం మాట నేను ఎవరు దూత ఎవరు
జూటా మాటలు మీరు బాబు
చల్లగా ఉన్నది భద్రన్న. ఆగో భద్రన్న ఆగో, ఏదో లొల్లి అవుతాను. ఆ ముసలోడు మన సంబంధం ఉన్నట్టున్నది.
వారు ఒక్కడ
ఇని మాట మర్యాద అనేది లేదు. అగో వాడు నా గల్ల చూడు ఎట్లా పట్టిండో వాడు, వాడు నా గల్ల ఎట్లా పట్టిండో చూసినా?
ఏ తాత ఆగు. ఏ సమ్మన్న, ఏ ఆగురే, ఆగు ఆగు ఆగు.
వాడు నా గల్ల చూడు ఎట్లా పడతావా పడతావా పడతావా? కర్యమ్మకపోడా కర్య సాలే ఇడిచిపెట్ట. వాడు వాని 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 బల్బు చూడు రే, వాని బల్బు చూడురా,
ఇగో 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 ఇగో
అటు తీసుకో, అటు తీసుకో.
వాని బల్బు చూడు, వాని కథ, వాని ఏడికాడికి పలగ జీరాలే సుధాకర్ సారు.
ఇగో అదో అదో పెద్ద మనిషి
వాని ఆగ వాడిని అన్నినాక ముచ్చట ఆగు.
ఏదన్నా ఉంటే కూర్చొని మాట్లాడుకుందాం కానీ తొందర ఏదన్నా ఉంటే కూర్చొని మాట్లాడుకుందాం కానీ.
అరే వాడు నా మీద గట్ల తర్రభద్రు. నేను పుచ్చి ఇంత ఎత్తు పెరిగిన కాలం చూస్తాను నువ్వు కదా, నువ్వు పుట్టినప్పుడు కాదు చూస్తా. నేను అన్నాడా నిన్నడాన్ని ఎవరు నన్ను అన్నాను ఒక్క మాట?
ఏ తాత అప్రమాణం వచ్చాడు, నేనే అబద్ధం ఆడతా కానీ మొదటి చూసుకుంటా కానీ దగ్గర పొరపాటు అయితే లేదు నాకు తెలిసి.
మరి
కింద మీద నడిచింది కానీ చిన్నప్పటి నుంచి చూస్తానా లేదు
నేను అనరా, నేను ఎవరిని మాట అనేటోని కాదు.
అని అనటోని కాదు, అనటోని కాదు కానీ చెప్తా చెప్తా.
నువ్వు వాడికి మంచిగా చెప్పు, లేకుంటే కర్యమొక్క పని పలుగా చీరుతా, ఏడు కాడికి పలుగా చీరుతా కర్య సాలే కానీ.
ఇగో ఆవేశం వద్దు, నేను చెప్పేసి చెప్తా కానీ పెద్ద మనిషి. ఇగో నేను చెప్పేసి చెప్తా తాత, అదే రాగు నువ్వు. ఇగో సమ్మన్న, ఏదో పెద్ద మనిషి రక్తం చేసిన ముసలుడు తొందరపడి పుసుక్కుని అన్నాడు అనుకో, అన్నంత మాత్రం నువ్వు ఆవేశపడి నెడితే పుసుక్కుని కాలు రెక్క ఇరుగు ఇబ్బంది కాదని జనాలు ఏమనుకుంటారు?
నేనే ఆవశపడ్డానా?
ఎందుకంత
వాడు వచ్చి గల్ల పట్టుకొని గుంజుతాయి అట్లా పద్ధతి నలుగురిలో.
కాదే ముసలోని సిగ్గుచరం ఉన్నదా? మా సమ్మన్న గల్ల పట్టుకుంటాను వచ్చి ముసలోని
ఏ కావు నువ్వు అట్లా మాట్లాడకురా వెంకటి, నువ్వు పోయి మళ్ళీ మొత్తం ముసలికి వెళ్ళి మాట్లాడుకుంటా అసలు పుల్ల పెట్టిందే వీడు.
ఉల్లే నీ
వద్దా? మనం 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 ఎట్లున్నావు ఏంది నువ్వు ఇంత
ఏదైనా ఉంటే సమస్య నలుగురం వచ్చినా నలుగురం కూర్చున్నాం, తాగినావా తిన్నావా ఎంజాయ్ చేసినావా పోయినట్టు ఉండాలి
వెంకటి నీకు కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదే, కాదే కరెక్ట్ కాదే నాకు
కానీ ముచ్చటగానే ఏందా లేదు అనవసరంగా.
ఏ
కాదే
అరే
అరే నలుగురు
నువ్వు కాదే నాకు నీ.
సమ్మన్న ఏ ఆవేశపడద్దే ముసలోడు పెద్ద మనిషి.
ఏంటన్నట్టు?
సరే ఏదో దావా చేసుకుందామనే ఉద్దేశంతో వచ్చినా దావా చేసుకున్నావా తిన్నావా తాగినావా పోయినావా అన్నట్టు ఉండాలి. ఆవేశపడద్దు, తొందరపడద్దు. ఇప్పుడు ఏమనుకుంటారు, ఏదో తాగుబోతు సంఘం లెక్క
కాదే ఎవడన్నా చూస్తే అనిపిస్తే బాగా తాగి బాగా తాగి లొల్లి పెట్టుకున్నాను అనుకోడా?
మేము తాగుబోతాలేమే, మేము తాగుబోతాలేమే.
పేరు పోతుంది. అరే అయినంత మాత్రం అయ్యో
కాదే మేము వచ్చినాం, మేము సిటీ నుంచి వచ్చినాం, ఏదో తాగుదామని తృప్తిగా.
పట్నం నుంచి వచ్చినప్పుడు అంటే ఇప్పుడు నా మొత్తం సుధాకర్ సారు నువ్వు పవన సాక్షిగా చెప్పాలి, మరి మాట తప్పినావు అనుకో మర్యాద ఉండదు.
ఏ అప్రమాణం ముచ్చట అబద్ధం అబద్ధం ఆడాల్సిన అవసరమే లేదు.
ఇంట్లో నా ముసలిది నన్ను కొడుతుంది, జుట్టు పట్టి కొడుతుంది, వీనికి సిగ్గుచేరం ఉన్నదా, వీడు బయట పెత్తనాలు దెంగుతాడు కానీ వీని ఇంట్లో వీని ముసలిది ఎంత కొడుతుంది అని అన్నాడా లేదా? నువ్వు నిజంగా చెప్పు. ఇక అన్నదా లేదు నువ్వు చెప్పు.
అన్నాడా అంటే ఇగో గతం గత గడిచిపోయింది, ఏదో గడిచిపోయింది, అయిపోయింది. ఇక అయిపోయింది దాని గురించి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ దోకునుడు ఎందుకు?
అంతేనా?
ఇక ఎందుకే సంబంధం అనవసరంగా?
విన్నారా అది గతం గతహ అంటే వాడు కర్యమొక్కపోడు కాళ్ళ మొక్కపోడు నా పేగులు తీసి పెంట మీద వేస్తావా కానీ ఇప్పుడు వాడు సంసారి, మీరందరు సంసారులు.
ఇక వద్దు, ఇక మళ్ళీ మెసిలేక తాత, ఇక అయిపోయిందని.
నేను తెచ్చినది కూర ఇత్తువల్గా తినుర్రి,
మాట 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 జాగ్రత్తగా రాని,
సమ్మనాగు.
పొక్క వల్గా తాగుర్రి, ఎవరి సందాన వాడుకోర్రి.
మాట జాగ్రత్తగా రాని.
ఏ తాత ఆగరాదే నువ్వు.
ఇక ఇక
కర్యమొక్కపోడు
అరే ఓ తాత,
ఏంటి
ఎవరు పడితే వాళ్ళ మీద.
ఇగాగు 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 ఇగాగు, ఇక వద్దే, వెళ్ళొద్దే పెద్ద మనిషి.
ఎవరు పడతారా?
పాడు పాడు.
నీ అబ్బా లొల్లి చల్లకుండా ఏంటా ఈ లొల్లి?
ఏ ఏ ఆగురే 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 ఆగురే.
పొద్దుటి నుంచి వశమైతలేదు మీ లొల్లి
ఏ ముసలి ఆగు.
వాడు
పాడుగాను.
ఏ వెంకట్ ఆగ.
ఏం కొట్టుకుంటారా మీరు?
ఏ సుధాకర్ సార్ ఆగు.
ఈ కొట్టుకుంటారు చెప్తే వినరు, అర్థం చేసుకోరా మీరు?
ఏ తాత ఇది ఎంత? ఏ తాత కాదు కానీ ఇది ఎంతవరకు పద్ధతి తాత?
ఏంటిది?
మేము పట్నం నుంచి ఏదో తృప్తిగా తాగుదాం తిందాం అని వచ్చినాం, పిలిస్తే దావత్ అని పిలిస్తే ఏం లేదు, ఇది ఒక పద్ధతి అని అవును పెద్ద మనిషి ఆయన పెద్ద మనిషి కానీ ఏం మనుషులే మీరు?
కరెక్టే మరి ఏందే ఓపిక లేని కాకపోతే మీరు చెప్పి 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 యాసకత్తంది.
ఏ రావే సుధాకర్ సార్ రా, నీ అమ్మ వాళ్ళు తన్నుకొని సావని.
ఇక అనుకోవాలి మీరు, గుద్దుకోవాలి, పొడుచుకోవాలి, ఏమన్నా చేసుకోవాలి.
రా ఏ తాత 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 ఏ తాత మీరు దమ్మార కొట్టుకోలేదు తన్నుకొని.
యాసకత్తుంది. ఇక చెప్పి చెప్పి యాసకత్తుంది. ఇక రానా ఇక ఏమైనా చేసుకోవాలి మీరు.
నీ ఊసిపోయిన నీ
ఏయ్ మంచిగా మాట్లాడు.
ఏంద్రా ఏంద్రా ఆడిపట్లోడా, ఏంద్రా ఏంద్రా ఇవ్వాలరా?
ఏంది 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 ఏంది?
అయితే నేను నా పిల్లలు నన్ను కొడతా అదిరా? జాగ్రత్త మంచి ఇవ్వాలరా? నేను లేవటకపోయి ఇంత పడ పెట్టింది ఇత్తు కదా ఆగచ్చి జాగ్రత్త.
అయితే.
ఇక రా ఒక పనిగా రా నీ రారా కర్య నువ్వు ఊళ్ళకైతే రా కర్య వాళ్ళ నువ్వు ఊళ్ళకి రా, ఊళ్ళకి ఏంద్రా?